బంగారం ధర రాకెట్ వేగంతో దూసుకెళ్తుంది. రోజు రోజుకు పెరుగుతూ అయితే సామాన్యులు ఆందోళనకు గురి చేస్తుంది. మనం చూసుకున్నట్లయితే తాజాగా బంగారం ధర అయితే 870 రూపాయలు అయితే పెరిగింది. మనం చూసుకున్నట్లయితే సోమవారం రోజు హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 87,060 రూపాయలు ఉండగా మంగళవారం 870 రూపాయలు పెరిగి 87,930 రూపాయలకు చేరింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర సోమవారం రోజు 79,800 ఉండగా మంగళవారం 800 పెరిగి 80,600కు అయితే చేరింది. సో భారీగా బంగారం ధర పెరుగుతుండటంతో అయితే సామాన్యులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే గత వారం రోజుల్లోనే బంగారం ధర అయితే 4,000కు పైగా పెరిగింది. ప్రస్తుతం పెళ్లిళ్ళ సీజన్ అలాగే అంతర్జాతీయంగా ఉన్న పరిస్థితుల కారణంగానే బంగారం ధర పెరుగుతుందని చెప్పేసి అయితే నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా రూపాయి డాలర్తో పోలిస్తే రూపాయి విలువ పడిపోవడం కూడా బంగారం ధర పెరగడానికి కారణంగా అయితే విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరోపక్క చాలామంది పెట్టుబడిదారులు ఏం చేస్తున్నారంటే స్టాక్ మార్కెట్లో ప్రస్తుతం అనిశ్చితి నెలకొనడంతో అయితే చాలామంది సురక్షితంగా పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే బంగారంపై పెట్టుబడి పెట్టడంతో అయితే బంగారం డిమాండ్ పెరుగుతుందని చెప్పేసి కూడా చాలామంది భావిస్తున్నారు. మరోపక్క మనం చూసుకోవచ్చు, ప్రస్తుతం ఆ ఏపీ తెలంగాణలో అయితే మాఘమాసం మొదలైంది. మాఘమాసం మొదలు కాగానే చాలా పెళ్ళిళ్ళు అయితే ఉంటాయి. మనం చూసుకోవచ్చు, ఆ ఫిబ్రవరి 2 నుంచి మార్చి 26 లోపు అయితే చాలా లక్షలాది పెళ్ళిళ్ళు అయితే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే పెళ్ళి అంటేనే మనం బంగారం కొనుగోలు చేస్తాం. ముఖ్యంగా వధువు కావచ్చు, దాదాపు ఒక్కొక్కరు 10 తులాలు, 20 తులాలు, 30 తులాలు ఇట్లా కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో బంగారం డిమాండ్ పెరిగింది, అందుకే బంగారం ధర పెరిగిందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. అంతర్జాతీయ పరిస్థితులు, స్థానికంగా ఉన్న డిమాండ్, ఈ రెండు కారణాల వల్ల అయితే బంగారం పెరిగింది. మరోపక్క బంగారంపై పెట్టుబడి పెట్టేవారు పెరగడం కూడా ఇందుకు కారణంగా చెప్తున్నారు. ప్రస్తుతం అయితే బంగారం ఇంకా రానున్న రోజుల్లో భారీగా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. లక్షకు కూడా చేరువే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. అంటే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర లక్షకు చేరినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే ఈ బంగారం ధర ఇంతే ఉంటుందా, భవిష్యత్తులో తగ్గుతుందా అని చెప్పేసి కూడా చాలామందికి సందేహాలు వ్యక్తం అవుతున్నాయి. ఎందుకంటే కొంతమంది బంగారం మా భవిష్యత్తు కోసం ఇప్పుడే కొనుగోలు చేయాలనుకుంటారు. వారు ఏం చేయాలంటే కొద్ది రోజు ఆగాల్సిందే అని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం బంగారం డిమాండ్ అంతర్జాతీయ పరిస్థితుల నేపథ్యంలో బంగారం ధర భారీగా పెరుగుతుందని, అయితే 2-3 నెలల తర్వాత బంగారం ధరలో కాస్త తగ్గుదల కనిపించే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. అయితే దీన్ని పక్కాగా కూడా వారు చెప్పడం లేదు. ఏది ఏమైనప్పుడు కూడా రాబోయే సంవత్సరంలో బంగారం ధర ఇప్పుడున్న పరిస్థితి కంటే కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు, బంగారం ధర తగ్గొచ్చు అని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే బంగారం ధర అయితే భారీగా పెరిగింది. సో బంగారం కొనుగోలు చేసే అంటే అర్జెంట్ ఉన్న వారు మాత్రమే కొనుగోలు చేయాలి. మీకు భవిష్యత్ అంటే కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే ఆడపిల్లలు ఉన్నవారు భవిష్యత్తు కోసం ముందుగానే బంగారం కొనుగోలు చేస్తుంటారు. వారు కూడా కొంత సమయం ఆగి బంగారం కొనుగోలు చేస్తే ఆ ధర తగ్గే అవకాశం ఉందని చెప్పేసి అయితే నిపుణులు చెప్తున్నారు.